కూడా నువ్వు అప్లోడ్ చేయాలి. రెండు లక్షల పైన ఉండేవాళ్ళు మనం చెప్పేదాకా కట్టొద్దని చెప్పు. ఎప్పుడు మనం డబ్బులు రాగానే కట్టమంటే ఆ రోజు వాళ్ళకి అకౌంట్లో వేస్తా. లేదా ఇప్పుడే కట్టి, ఏ నేను కట్టి పది రోజులు అవుతుంది నాకు వేయలేదు, మళ్ళీ మమ్మల్ని తిడతారు.
అది కాదు సారు, రెండు లక్షలకి రెండు లక్షలు మీరు ఎత్తే లక్ష తర్వాత మేము కట్టుకుంటాం కదా.
ఆ. ఆహా, అదేనా? అంటే దానివల్ల దాని దానివల్ల నష్టం ఏంటంటే రెగ్యులరైజ్ కాదు, కొత్త లోన్ ఇవ్వడు.
అలా అడుగుతున్నాం మిమ్మల్ని. ఆ, చెప్పండి. ఆ, ఆ,
ఆడు రెండు లక్షలు జమ చేసుకొని నా మట్టికి జమ చేసుకొని నీకు చూపిస్తాడు, బ్యాంక్ వాడు ఇవ్వడు.
అదేలేండి. అదేలేండి.
నాకేంటంటే మీ కుటుంబం అప్పు ఉండవద్దు.
ఆ, ఆ,
నీకు మూడు లక్షలు వద్దనుకో, నేను రెండు లక్షలు వేసే రోజు నీకు చెప్తా, ఆ లక్ష కట్టు.
ఆ,
మూడు లక్షలు కాదు మూడున్నర లక్షలు తీసుకో తెల్లారే.
అదేలేండి.
నువ్వు ఎంత కడితే అంత ఇవ్వమని చెప్తున్నాను నేను.
అదేలేండి.
అర్థమైందా?
ఆ,
నీకు ఎంత బాకీ ఉన్నాయి, పది లక్షలు బాకీ ఉన్నా పది లక్షలు ఇవ్వమంటున్నా.
మళ్ళా.
ఆ మళ్ళా తెల్లారే.
ఆ.